మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 అప్డేట్ వచ్చేసింది. ఈసారి అలా ఉంటుంది, ఈసారి ఇలా ఉంటుంది అంటూ నాగార్జునతో పాటు Bigg Boss reviewers hype create చేయడంతో బిగ్ బాస్ వీరాభిమానులు ఈ సీజన్ కోసం తెగ ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. అయితే ఇప్పటికే హౌస్ లోకి వెళ్లే వాళ్ళ లిస్ట్ బాగా వైరల్ అవ్వగా అందులో తేజస్విని గౌడ ఒకరని టాక్ వచ్చింది. సీజన్ 7లోనే ఆమె భర్త అమర్దీప్ ఎంతలా రచ్చ చేశాడో చూసాం. అయితే ఈసారి ఈ సాఫ్ట్ బ్యూటీ వస్తే మాత్రం సీజన్ మరోలా ఉంటుందని ఫ్యాన్స్ బాగా మురిసిపోతున్నారు. మరి నిజంగా తేజస్విని బిగ్ బాస్ కి రానుందా? అసలు ప్రెగ్నెంట్ అని షోకి ఎలా వస్తుంది? నిజంగానే ప్రెగ్నెంట్ గా ఉందా లేదా? వీరి విడాకుల రచ్చకు కారణం యాంకర్ ఓంకారేనా? అత్తగారికి ఇచ్చిన మాటని తేజస్వి నిజంగానే తప్పిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తేజస్విని 1993 నవంబర్ 22న మల్లికార్జున భ్రమరాంబ అనే దంపతులకు కర్ణాటకలోని తుమకూరులో జన్మించింది. తేజస్విని తండ్రి మల్లికార్జున ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేయగా తల్లి భ్రమరాంబ ఇంట్లోనే ఉండేది. ఇక తేజస్విని ఒక్కతే కూతురు కావడంతో బాగా గారాబంగా పెరిగింది. కూతుర్ని మంచి నటి చేయాలని భ్రమరాంబ ఇంట్రెస్ట్ ఉండడంతో అలా తేజస్విని 5 ఏళ్ల వయసున్నప్పుడే డాన్స్ అండ్ సింగింగ్ క్లాసెస్ లో జాయిన్ చేయించింది. అదే సమయంలో తేజస్విని తండ్రికి ట్రాన్స్ఫర్ అవడంతో బెంగళూరులో సెటిల్ అవ్వగా తేజస్విని తన స్టడీస్ ని అక్కడే కంప్లీట్ చేసింది. స్కూల్ డేస్ లో బాగా డాన్స్ ప్రోగ్రామ్స్ లో కూడా పాల్గొనేది. ఇక తేజస్విని ఇంటర్ చేస్తున్నప్పుడే తన తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. దీంతో అప్పటి నుంచి తల్లి ఒక చిన్న ఉద్యోగం చేస్తూ తేజస్వినిని చూసుకుంటూ వచ్చింది. తర్వాత తేజస్విని బీటెక్ కంప్లీట్ చేసి ఒక IT కంపెనీలో జాబ్ సంపాదించుకుంది. కానీ ఆ జాబ్ రిస్క్గా ఉండడంతో సరిగా చేయలేకపోయింది. అయితే అప్పటికే తన తల్లికి తనని యాక్టర్గా చూడాలని ఇంట్రెస్ట్ ఉండడంతో దీంతో తేజస్విని తన జాబ్కి ఫుల్ స్టాప్ పెట్టేసి మోడలింగ్లో జాయిన్ అయింది. ఇక మోడలింగ్ చేస్తున్న యాక్టింగ్ కూడా నేర్చుకుని కొన్ని నాటకాలు మొదట నటించింది. ఆ తర్వాత మూవీస్లో ట్రై చేయగా ఎవరూ కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అలా ట్రై చేసినా ఫలితం లేకపోవడంతో సీరియల్స్లో తన లక్ని పరీక్షించుకోవాలనుకుని అక్కడ ట్రై చేయగా ఎవరూ కూడా ఆఫర్స్ ఇవ్వకపోవడంతో మళ్ళీ జాబ్ చేయాలని జాబ్కి ట్రై చేస్తున్న టైంలోనే తెలుగు ఇండస్ట్రీ నుంచి కోయిలమ్మ సీరియల్ నుంచి అవకాశం వచ్చింది. నిజానికి తెలుగు సీరియల్ నిర్మాతలు తమిళ, మలయాళంకి చెందిన ఆర్టిస్టులు ఎక్కువ రెమ్యునరేషన్కైనా సీరియల్ ఇచ్చి చేస్తూ ఉంటారు. అలాంటి టైంకి లొకేషన్కి వస్తారని వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కోయిలమ్మ సీరియల్ టీం తమిళ, మలయాళం ఇండస్ట్రీకి వెళ్లి హీరోయిన్ కోసం అమ్మాయిని వెతుకుతున్న సమయంలో ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా కె రాఘవేంద్రరావు తేజస్విని ప్రొఫైల్ చూశారు. దీంతో తేజస్విని లుక్స్ నచ్చి ఆడిషన్కి పిలవగా వెంటనే తేజస్విని ఆ సీరియల్కు సెలెక్ట్ అయింది. అలా ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి రేటింగ్తో దూసుకెళ్లింది. అలాగే తేజస్విని పర్ఫార్మెన్స్ కూడా బుల్లితెర ప్రేక్షకులు బాగా ఫిదా అయి ఆమెకు ఫ్యాన్స్ గా మారారు. వెంటనే తేజస్వినికి కన్నడ, తమిళ సీరియల్స్ నుంచి ఆఫర్స్ వచ్చాయి. అక్కడ కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇదిలా ఉంటే ఓసారి స్టార్ మాలో బుల్లితెర ఆర్టిస్టులతో one day Bigg Boss show చేయగా అందులో పలువురు ఆర్టిస్టులతో పాటు తేజస్విని, అమర్ కూడా ఉండగా ఆ సమయంలో అమర్కు తేజస్వినికి మధ్య పరిచయం పెరిగింది. అది కాస్త మంచి ఫ్రెండ్షిప్ గా మారి తర్వాత ప్రేమగా మారింది. దీంతో ఈ విషయం ఇండస్ట్రీలో తెలియకుండా చాలా సీక్రెట్ రిలేషన్షిప్ నడిపించారు ఈ జంట.
ఇద్దరూ కలిసి నటించకపోయినా కూడా పలు ప్రోగ్రామ్స్లో జంటగా రావడంతో ఆ సమయంలో వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందని అందరికీ డౌట్స్ వచ్చాయి. కానీ ఈ జంట మాత్రం ఎప్పుడూ కూడా తమ రిలేషన్ గురించి ఓపెన్ అవ్వలేదు. ఆ తర్వాత తేజస్విని కేర్ ఆఫ్ అనసూయ సీరియల్లో చేయగా ఈ సీరియల్ పెద్దగా రేటింగ్ తెచ్చుకోలేదు. ఇక అప్పుడే తేజస్విని తన లవ్ గురించి తల్లికి చెప్పడంతో అమర్ కూడా మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకోవడంతో వెంటనే ఆమె పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరోవైపు అమర్దీప్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీరి పెళ్లికి ఒప్పుకోగా పెళ్లి తర్వాత తేజస్వినిని యాక్టింగ్ చేయొద్దని కండిషన్ పెట్టారు. అందుకు తేజస్విని కూడా ఒప్పుకోగా వీరి పెళ్లి 2022లో గ్రాండ్గా జరిగింది. పెళ్లి తర్వాత తేజస్విని సీరియల్స్కి గుడ్ బై చెప్పి యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసుకుని అందులో తెగ వీడియోస్ చేయడం మొదలుపెట్టింది. అంతేకాదు అమర్తో కలిసి పలు షోస్లో పాల్గొంటూ ఉండేది. ఇక పలు డాన్స్ ప్రోగ్రామ్స్లో కూడా ఈ జంట పార్టిసిపేట్ చేసి అందరినీ ఫిదా చేసి మరింత అభిమానం సంపాదించుకున్నారు. అయితే ఆ మధ్య ఈ జంట విడాకులు తీసుకుందని బాగా వార్తలు వినిపించాయి. అంతేకాదు ఓంకార్ హోస్ట్ చేసిన ఇస్మార్ట్ జోడీ 3లో వీళ్ళు పాల్గొనగా వీరిద్దరూ భార్యాభర్తలుగా 100% హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఒక చైర్ వదిలేసి ఓంకార్ కూర్చోమని చెప్పగా అప్పుడు తేజస్విని ఏకంగా 2 చైర్స్ వదిలేసి కూర్చుంది. దీంతో వీరిద్దరి మధ్య నిజంగానే మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకున్నారేమని అందరూ ఫిక్స్ అయిపోయి బాగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో వీటిని తట్టుకోలేక తేజస్విని ఒక ఇంటర్వ్యూలో స్పందించింది. భార్యాభర్తలు అన్నాక గొడవలు అనేవి ఖచ్చితంగా వస్తాయని, అయినా గొడవలు లేని ఇల్లుంటుందా, తామెంత గొడవ పడినా ఒకరినొకరు వదిలి ఉండలేమని, అమర్కు తనంటే చాలా ఇష్టమని, తను చాలా ప్రేమిస్తున్నాడని కూడా, తను కూడా అమర్ని ప్రేమిస్తున్నానని చెప్పి తన మీద వస్తున్న విడాకుల గాసిప్స్కి ఫుల్ స్టాప్ పెట్టేసింది. అంతేకాదు ఈ జంట తల్లిదండ్రులు అవుతున్నట్టుగా వార్తలు వినిపించగా మళ్ళీ దాని గురించి ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. అలాగే తేజస్విని కూడా ప్రెగ్నెంట్ అన్నట్టుగా కనిపించకపోవడంతో ప్రెగ్నెంట్ వార్తలు ఫేక్ అని కొందరు అనగా అబార్షన్ కూడా జరిగిందేమో అని మరికొందరు అంటున్నారు. కానీ అసలు విషయం ఏంటనేది ఎవరికీ తెలియదు. ఇక తేజస్విని ఆస్తుల విషయానికి వస్తే ఈమె సీరియల్స్ చేస్తున్న సమయంలో ఒక ఎపిసోడ్కి 20,000 అలా రెమ్యునరేషన్ తీసుకునేదని తెలుస్తోంది. ప్రెజెంట్ హైదరాబాద్లో ఉండగా ఆమెకు సొంతంగా ఒక కార్, అలాగే కొన్ని ఓపెన్ ఫ్లాట్స్తో పాటు మొత్తం 2 నుంచి 3 కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే అమర్దీప్ షూటింగ్స్కి వెళ్తుండడంతో తేజస్విని ఇంట్లో ఒంటరిగా బోర్గా ఫీల్ అవుతుండడంతో తన అత్తింటి వారిని బ్రతిమాలి ఒప్పించి మళ్లీ సీరియల్స్ చేయడానికి సిద్ధమైంది. ప్రస్తుతం ఆమె తమిళ్లో అయాలి అనే సినిమాలో ద్విపాత్రాభినయం చేస్తోంది. అలాగే బిగ్ షాట్స్లో లండన్ అనే వెబ్ సిరీస్లో కూడా చేసింది. ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లోకి ఎంట్రీ ఇస్తుందని ఇప్పటికే పలు వెబ్సైట్స్ కూడా తేజస్విని బిగ్ బాస్లోకి వెళ్తుందని తెగ న్యూస్లు రాశారు. అయితే పెళ్లికి ముందు తేజస్వినిని బిగ్ బాస్ నుంచి ఆఫర్స్ రాగా తన ఆ సమయంలో సీరియల్స్లో బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయింది. పెళ్లి తర్వాత కూడా బిగ్ బాస్ నుంచి ఆఫర్ రాగా అప్పుడు కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళలేకపోగా మళ్ళీ ఛాన్స్ వస్తే మాత్రం వెళ్తానని గతంలో చెప్పింది. అలా ఇప్పుడు సీజన్ 9లోకి వెళ్తుందని జోరుగా వార్తలు వినిపించడంతో ప్రెజెంట్ తెలుగు సీరియల్స్ కి దూరంగా ఉన్న తను మళ్ళీ బిగ్ బాస్ ద్వారా టీవీలో కనిపించబోతోందని ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారు. ఇక ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఒకవేళ తను సీజన్కి వస్తే మాత్రం బాగా సందడి ఉంటుందని అనుకుంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి తేజస్విని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.